సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.
Welcome to number one news. This is Rani. ఎనిమిది పదుల వయసు, గట్టిగా నాలుగు అడుగులు కూడా వేయటానికి సహకరించని ఆరోగ్యం. వృద్ధాప్యంలో తోడుంటారనుకున్న కన్న కూతురు అల్లుడు మరణించారు. అమ్మమ్మ ద్వారా వచ్చిన ఇంట్లో తమ వాటాలో వారు గత పద్దెనిమిదేళ్లుగా నివాసం ఉంటున్నారు. ఏ అండలేని వారి వాటాను కూడా కొట్టేయాలనుకున్నాడు ఆ వృద్ధుడి అన్న. అందుకోసం ఆ ఇంట్లోని తన వాటాలో ఒక రాజకీయ నాయకురాల్ని అద్దెకు దించాడు. ఆ మహిళ దినచర్య ఒకటే, ఆ వృద్ధ దంపతులను రాచి రంపాన పెట్టడం, సూటిపోటి మాటలతో ఆగకుండా శారీరకంగా ఆ వృద్ధ దంపతులపై దాడికి సైతం తన మనుషుల్ని ఉసిగొల్పింది. దీంతో ఆ వృద్ధుడికి కాలు విరిగింది. ఆ మహిళపై ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకున్న పాపాన పోలేదు. నిత్యం నరకం అనుభవిస్తూ ఆ మహిళ వల్ల తనకు ప్రాణహాని ఉందన్న భయంతో ఆ వృద్ధ దంపతులు నెంబర్ వన్ న్యూస్ ను ఆశ్రయించారు. వారి సమస్య గురించి నెంబర్ వన్ న్యూస్ ప్రతినిధి అడిగి తెలుసుకున్నారు. అసలు వారి బాధ ఏంటో, వారికి ఎవరి వల్ల ప్రాణభయం ఉందో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ రోజుల్లో తమ పలుకుబడి అంటే రాజకీయంగా అండబలం, ధనబలం ఇవన్నీ ఉపయోగించుకుని కొంతమంది వ్యక్తులు ఏ రకమైనటువంటి మోసాలకు పాల్పడుతున్నారనేది మనం తరచూ చూస్తూనే ఉన్నాం. పురుక బుద్ధి జిహ్వకు రుచి అని మన పెద్దలు అన్నారు. అంటే తమ సొంత తెలివితేటలతో ఎదుటివారిని ఈజీగా ఎలా మోసం చేయాలి అనే వారి సంఖ్య కూడా చాంతాడులాగా పెరుగుతూ వస్తుంది. ఇదే క్రమంలో విజయవాడకు చెందినటువంటి వృద్ధ దంపతులను టార్గెట్గా చేసుకుని ఒక మహిళ, ఆమె భర్త కావాలని వారిని మానసికంగా శారీరకంగా హింసిస్తున్నటువంటి ఒక వైనం మా నోటీస్కి వచ్చింది. దాంతో ఆ వృద్ధ దంపతులు మా ఛానల్ కార్యాలయానికి రావడం జరిగింది. ఏంటని పరిశీలిస్తే చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. వారికి సంబంధించినటువంటి ఆస్తిని కాజేయటానికి ఒక ప్రముఖ పార్టీకి చెందినటువంటి నాయకురాలు, ఆమె భర్త ఇద్దరూ కలిసి వారు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ, అరాచకాలు కానీ, అకృత్యాలు కానీ నిజంగా సమాజంలో ఇటువంటి వారు కూడా ఉంటారా అంటే ఆస్తి కోసం తనది కాదు, తనకు సంబంధించినటువంటి ఆ యొక్క ఏమీ కాదు, కేవలం అద్దెకుండేటువంటి వ్యక్తి ఈ వృద్ధ దంపతులను ఎన్నో రకాలుగా హింసకు గురి చేస్తుంది. వారు మా కార్యాలయానికి రాగానే మాకు కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించి ఏంటని అన్ని డాక్యుమెంట్స్ పరిశీలించిన తర్వాత దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి అంశం బయటపడింది.
అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఆస్తి వివాదం అది కోర్టులో నడుస్తుంది. కోర్టు ఇచ్చేటువంటి జడ్జిమెంటు దాని ప్రకారం నడుచుకుంటారు. కానీ ఎలాంటి సంబంధం లేని, ఎటువంటి ప్రమేయం లేనటువంటి వ్యక్తి ఎంట్రీ ఇచ్చేసి తనకున్నటువంటి అన్నీ కూడా చూపిస్తూ ఆ ఆస్తిని కాజేయటానికి కొంతమందితో ఒక రకమైనటువంటి ఒక టీమ్గా ఏర్పడి వీరిని బాధ పెడుతున్నటువంటి తీరు నిజంగా అది చెప్పలేనటువంటి పరిస్థితి, వర్ణనాతీతం. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్. మేము ఎప్పుడు కూడా ఎవరైనా మా కార్యాలయానికి వస్తే దానికి సంబంధించి పూర్తిగా పరిశీలించి ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎందుకు అన్యాయం జరిగింది, ఎవరో వచ్చి నాకు అన్యాయం జరిగిందంటే దాన్ని మేము ప్రొజెక్ట్ చేయం, ఎక్స్పోజ్ చేయం. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఎస్ వీరికి అన్యాయం జరిగింది అనే విషయాన్ని ధృవీకరించుకున్న తర్వాత మేము దాన్ని టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలో విజయవాడకు చెందినటువంటి కేసర్ ఆంజనేయులు అలాగే సాయిలీల ఈ వృద్ధ దంపతులకు సంబంధించినటువంటి ఆస్తి విషయంలో శ్రీదేవి అనే మహిళ, కాషాయం పా రంగు పార్టీకి సంబంధించినటువంటి మహిళ, భారతీయ జనతా పార్టీ, ఆవిడకి ఎందుకు ఇంత ఇంట్రెస్ట్, ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితికి వెళ్ళింది, ఎలాంటి ప్రమేయం లేకుండా ఆస్తిపై ఎందుకు కన్నేసింది, అసలు ఏం జరిగింది అనేది ఇద్దరి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, ఏంటి అసలు ఏం జరిగింది, మీరు ఎందుకు మా ఆఫీస్కి రావాల్సి వచ్చింది, కారణం ఏంటి?
మాకు మా బావగారికి ఆస్తి తగాదాలు ఉన్నాయండి. ఆస్తి తగాదాలు మామూలుగా మేమేమో కోర్టులో ఉంది, అది జరుగుతుంది. వెనకాల ఇంట్లో ఒక ఆవిడ ఉంటుంది, శ్రీదేవి అని. ఆవిడ B J P party, Janata party, Bharatiya Janata party. ఆవిడ ఆవిడ భర్త కలిసి మా బావగారికి మాకు ఉండే ఈ గొడవల్లో వాళ్ళ మధ్యలో వచ్చి మమ్మల్ని ఆ ఇల్లు ఖాళీ చేయించేసేయాలని, మేమన్నా మా సగం భాగం మిమ్మల్ని ఖాళీ చేసి ఇమ్మని, మీరు చేస్తే కానీ లాభం లేదని, మిమ్మల్ని ఉంచము, మీరు కనుక ఖాళీ చేయకపోతే మిమ్మల్ని చంపేస్తాము, మీ ఏదో చేస్తాం మిమ్మల్ని అని చెప్పినని పచ్చి బూతులు తిడుతూ ఆడావిడయ్యండి మగాయన కూడా. నేను చెప్పలేనటువంటి బాధతో అలాంటి తిట్లు మమ్మల్ని తిట్టి, నన్ను ఈ వయసులో, నాకు ఎనభై సంవత్సరాలండి ఇప్పుడు, ఈ వయసులో ఆవిడ అలా చేసి దౌర్జన్యంగా కరెంటు మాది, మోటార్ నీళ్లు మోటార్ మాది, మా దగ్గర నుంచి ఉంది కనెక్షన్ వచ్చినప్పటి నుంచి. ఆ కనెక్షన్ దౌర్జన్యంగా తీసేసి వాళ్ళ దగ్గర పెట్టుకుని మాకు నీళ్ళు ఇవ్వక, మంచినీళ్ళు లేక, వాళ్ళు ఊరు వెళ్ళిపోతేనేమో రెండు మూడు రోజులు రాకపోతే అసలు మోటార్ వేయరు, మంచినీళ్ళు కూడా ఉండవు మాకు, లేవు. పక్కింట్లో వాళ్ళు తెచ్చుకుంటున్నాం మేము, పక్కింటి వాళ్ళు ఇస్తారు, మంచినీళ్ళు తెచ్చుకుంటాం. ఒక్కోసారి ట్యాంకులో నీళ్ళు కూడా ఉండవండి. అలాంటి పరిస్థితులు మేము ఎక్కి దిగలేక మేడ మించి ఎక్కలేము దిగలేము అసలు. అప్పుడు మాకు ఇప్పుడు వాళ్ళు లేనప్పుడు మాకు నీళ్ళు వేసుకునేట్టుగా మోటార్ మిషన్ వేసుకోవాలి, వాషింగ్ మిషను, మంచినీళ్ళు అవి పట్టుకోవాలి, వాడకానికి నీళ్ళు అవన్నీ. అందుకని మాకేంటంటే మాకు వెళ్ళలేం కాబట్టి మాకు అనుకూలంగా స్విచ్ స్విచ్ పెడితే మా ఇంట్లో మాకున్న కనెక్షన్కి స్విచ్ పెడితే వాళ్ళు లేనప్పుడు మాకు అవసరం వచ్చినప్పుడు మేము అటు వేసుకుంటాం, నీళ్ళు వాడుకుంటాం పట్టుకుని.
కాదమ్మా, అంటే ఆ హౌస్కి మీకు ఒక రైట్ ఉంది, మీ బావగారికి మీకు సమాన హక్కులు ఉన్నాయి. దానికి సంబంధించి మీరు దాని మీద ఉండాలి తప్ప, మీకు హక్కు ఉంది తప్ప, ఈ శ్రీదేవి ఎందుకు ఎందుకు ఇంత ప్రభావం చూపిస్తుంది?
అదే మరి బావగారు సపోర్టు పెట్టుకోమన్నారు ఆయన.
ఎందుకు మీ
మా బావగారు సపోర్ట్ అండి, మీరు తీసేసి ఇక్కడ కనెక్షన్ అక్కడ పెట్టుకోమని చెప్పారు ఆవిడకి, శ్రీదేవికి. చెబితే వాళ్ళు అక్కడ పెట్టేశారు. అప్పటి నుంచి మాకు ఒక్కసారి వేస్తారు రో రోజుకి నీళ్ళు. అవి వేసినప్పుడు మేము పట్టుకోవాలి. వాళ్ళు రాత్రి అయినా పగలైనా ఎప్పుడు వేసినా కూడా వేసినప్పుడు పట్టుకోండి మీరు, అంతేగాని అడగడానికి వీల్లేదు అన్నారు మా బావగారు. సరే మేము అలాగే పట్టు, ఎందుకు గొడవలు ఎందుకులే, సాటి వాళ్ళు బ్రాహ్మణుని ఉద్దేశంలో మేము అలాగే గడుపుకుంటున్నాం. కానీ ఒక రెండు రోజులు మూడు రోజులు లేకపోతే ఇబ్బంది అయిపోతుంది, అవస్థ అయిపోతుంది. మరి మేము నీళ్ళు లేక, లెట్రిన్కి వెళ్ళడానికి లేక, స్నానానికి లేక చాలా అవస్థలు పడుతున్నామండి. తర్వాత కిందకు వస్తే చంపేస్తామంటారు, పొడి చేస్తామంటారు. నా చేతిలోనే ఉంది నీ ప్రాణం, అసలు మీ బావగారిది కాదు, ఇల్లు మీది అని అనడానికి వీల్లేదు, మీరు మీకు ఏ సంబంధం లేదు, మీకు రైట్ లేదు, ఇల్లు మీ బావగారిది అన్నారు. నేనన్నాను ఎవరిదైతే మీకెందుకండి, మేము మేము చూసుకుంటాం కదా, మాకెందుకు లే, మేము అనుకుంటే ఏంటి మాది అని అంటే నువ్వు అనడానికి వీల్లేదు, అంటే చంపేస్తాం. నువ్వు ఒక్కదా ఒకళ్ళు ఉంటారు, మూడు పెళ్ళాం ఇద్దరు, ఇంట్లోంచి బయటికి దిగవా, ఏటో ఏదో టైంలో దిగుతావుగా కిందకి అని చెప్పని పోటాడుతుంది. ఇలాంటి నానా అసలు దుర్భాషలు అంటే నేను చెప్పలేని భాష అన్నమాట అది.
ఇప్పుడు శ్రీదేవి మీకు బంధువు కాదు, మరి ఈ రకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు మీరు ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి ఎప్పుడన్నా తీసుకెళ్లారా?
నాకేం బంధువు కాదు.
కంప్లైంట్ ఇచ్చారా? ఏ పోలీస్ స్టేషన్లో ఇచ్చారు?
ఇచ్చాం, సెవెంత్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి, సిపి గారికి ఇచ్చాం, తర్వాత డీజీపీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి పంపించాం కాగితాలు అవి, అందరికీ కంప్లైంట్లు ఇచ్చామండి. ఇస్తే పోలీసులు ఒకటి రెండు సార్లు వచ్చి ఎంక్వైరీ చేసుకుంటామని ఒకసారి వస్తే మళ్ళీ వెళ్ళిపోతారండి. ఇంటికి వచ్చి మా మేము కిందకి రాలేము, నడవలేము అని చెప్పని అంటే వాళ్ళే మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ తీసుకునేవారు. తీసుకుంటే కిందకు మేము వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ రారండి. ఇది కంప్లైంట్ అడుగుతారు, రాసుకుంటారు, వెళ్ళిపోతారు. స్వయాన సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి దర్యాప్తు చేస్తారండి, మీరు పెద్దవారు, మీకేమీ ఇబ్బంది ఏమి ఉండదని చెప్పని చెప్ చెప్పారు. తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఒకసారి మాత్రం సిఐ గారు వచ్చారండి.
ఓకే.
ఆయన వచ్చి ఎస్ఐ గారు సిఐ గారు వచ్చి, నువ్వు అలా చేయడం తప్పు, అలా చేయడానికి వీల్లేదు, నీకు ఇష్టం లేకపోతే ఖాళీ చేసి వెళ్ళిపో, వాళ్ళ ఇంటికి వాళ్ళు అనేక మంది వస్తారు చేస్తారు, మీకు అనవసరమైన విషయం అని చెప్పారు. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మా ఏం మాట్లాడలేదు. తర్వాత మళ్ళీ మామూలుగా మా ఉంది. తర్వాత సీసీ కెమెరాలు మా బాత్రూంలోకి దొడ్డి వైపు నుంచి సీసీ కెమెరా పెట్టిందండి, మేము బాత్రూమ్ నుంచి వెడుతూ వస్తుంటే కనపడడానికి. తర్వాత వీధిలో సీసీ కెమెరా పెట్టింది, పెట్టారు. పెడితే దానికి నుంచి మా ఇంటికి ఎవరు వచ్చినా ఎవరు చేసినా గబుక్కుని వచ్చేస్తుంది వెనకాల నుంచి. వాళ్ళతో పోటాడి మా మా వాళ్ళు ఎవరైనా వస్తే బళ్ళు పెట్టుకున్నా, ఎవరన్నా కార్లు వేసుకొస్తారు, ఎవరన్నా చుట్టాలు వాళ్ళు ఎవరన్నా వచ్చినా పెట్టడానికి వీల్లేదని వాళ్ళతో దెబ్బలాడి తీయించేస్తుంది. వాళ్ళేమో వెంటనే తీసేస్తుంది తీయించేస్తుంది. తర్వాత కూరలు వాళ్ళు పైకి వచ్చి ఇచ్చేవారు, మెట్లు మేము దిగలేమని. వస్తే కూరల వాళ్ళని ఇవ్వడానికి వీల్లేదు, ఇది మా ఇల్లు, నీకు వాళ్ళది కాదు ఇల్లు, నీ మీద కంప్లైంట్ పెడతామని వాళ్ళని బెదిరించింది. పాలు ఎవరన్నా పాలు తెచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని, పని మనుషులు ఎవరిని కూడా మీరు వాళ్ళ ఇంట్లో పని చేయడానికి వీల్లేదు, మీరేమి వాళ్ళు మీకు వాళ్ళు అలాగే చచ్చిపోవాలి ఇంట్లో అంతే అలాగే ఉంటారు వాళ్ళు, ఎవ్వరూ హెల్ప్ చేయడానికి వీల్లేదు, మీరు సహాయం చేయకండి అని అందరినీ బెదిరించేసిందండి ఇది పెట్టి.
ఆంజనేయులు గారు, శ్రీ శ్రీదేవి వల్ల ఆవిడ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి లేడీ శ్రీదేవి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని మీ భార్య చెప్పారు. అసలే అసలు ఏంటి శ్రీదేవి వల్ల మీకు ఇబ్బంది ఏంటి?
శ్రీదేవి వల్ల నాకు చాలా ప్రమాదం అయిన ఉందండి. ఎందువల్ల అంటే ఆవిడ ఏదో పెద్ద సీతారామన్ అనుకుంటుంది బీజేపీలో. ముందు ముందు వాటాలో లక్ష్మి అని ఒక ఆవిడ ఉంది, శివజ్యోతి. ఆవిడతో ఈవిడ కంబైండ్ అయ్యి బ్యాక్గ్రౌండ్ నుండి ఈవిడే ఈవిడే ఈవిడ మొగుడును, వాళ్ళ మొగుడు చేత శివ చేత కొడుకు చేత నన్ను తోయించారు. నాకు డబ్బు ఇవ్వాల్సి వచ్చి అడగటానికి పెడితే అర్థమైందంటే అతని మీద కేసు పెట్టాను. అయితే వీళ్ళు ఏంటంటే తప్పుకున్నారు వెనకాల behind the screen, behind the screen ఈవిడ శ్రీదేవిను Sriramamurthy behind the screen. Now eighty five years, నాకు ఆల్మోస్ట్ అన్నీ తెలుసు, వీళ్ళు ఏం చేస్తున్నారో అన్నీ నాకు తెలుసు. చాలా తప్పు. ఈవిడ మీద కూడా కేసు పెట్టడానికి రెడీగా ఉన్నా నేను. ఎందువల్ల అంటే
పోలీ పోలీసులకి మీరు ఫిర్యాదు చేశారు, పోలీసుల దగ్గరికి వెళ్ళారు, కానీ పోలీసులు ఎందుకు మీ పిటిషన్ తీసుకోలేదు, మీకు న్యాయం చేయట్లేదు అంటే మీరేమనుకుంటున్నారు?
పోలీసు వాళ్ళు చేయలేదండి, నాకు న్యాయం చేయలే.
ఆవిడను ఆవిడ వెళ్ళి చెప్పారు నా గురించి. ఆవిడ అప్పుడు లేడీ బేగం గారు అని సిఏ గారు ఉన్నారు అప్పుడు, బేగం గారు వైఎస్ఆర్ గవర్నమెంట్. అప్పుడు నేను డీజీపీకి పెట్టా, హోమ్ మినిస్టర్కి పెట్టా, సిపి గారికి పెట్టా, ఎస్ఐ గారికి పెట్టా, సిఐ గారికి పెట్టా. ఎవరు కూడా నా కాగితం తీసుకున్నారు, నా కాగితాలు అక్కడ ఉన్నాయే తప్ప వాళ్ళ గవర్నమెంట్లో ఏ న్యాయం జరగలేదు, ఎవరు వచ్చి అడగలేదు. వాళ్ళ వాళ్ళు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ కదా, వాళ్ళ జోలికి మీరు ఎందుకు వెళ్ళారో నేను కూడా అడగల. వీళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసండి శ్రీదేవి, ఆవిడ కేకేసి అడిగింది మహానుభావురాలు. మా తెలుగుదేశం గవర్నమెంట్లో వాళ్ళు ఫోన్ చేస్తే జాగ్రత్త ఆవిడ ఇలా అంటుందంటే అంటుంది. అక్కడ కాసేపు కబుర్లు చెప్పి బయటకు వచ్చి ఆ వాళ్ళేం చేస్తారు నన్ను, బంగారాజు గారిని నా ఫ్రెండ్ అంటే బంగారాజు ఏం చేస్తాడు ఆఫ్టర్ ఆల్. ఇప్పుడు ఏ ఏసీపీ అయినా తప్పు కదండి, పోలీసు వాళ్ళని అలా అనొచ్చండి.
సరే, ఫైనల్గా చెప్పండి అమ్మా, ఇప్పుడు చివరిగా మీకు ఏ రకమైనటువంటి న్యాయం కోసం మీరు వెయిట్ చేస్తున్నారు? ఇక్కడికి వచ్చారు నెంబర్ వన్ న్యూస్, మేము కూడా మీకు తప్పకుండా న్యాయం చేసే దిశగా దానికి సంబంధించి మేము ప్రయత్నం చేస్తాం. అయితే ఫైనల్గా చెప్పండి, పోలీసులు మీకు ఏ రకమైనటువంటి సహాయం చేయాలి, మీకు న్యాయం జరగాలంటే మీరు ఏం కోరుకుంటున్నారు ఫైనల్?
వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉందండి, మా శ్రీదేవి వాళ్ళ ఆయన వల్ల.
ఎవరి వల్ల?
తర్వాత మెట్లెక్కి పైకి వచ్చేసి తలుపులు ధనాధనమని తన్నేస్తుంది, కత్తి పుచ్చుకుని పొడి చేస్తామని చెప్పినట్టు బెదిరించారు. ఇప్పుడు లోగడ ఇవన్నీ చేసిన తర్వాత మాకు భయపడిపోయి మేము భయంగా ఉండి ఎలాగా ఎలాగా అని అంటే ఎవరూ లేరు. మాకు ఒక అమ్మాయి ఉందండి, అమ్మాయి చచ్చిపోయింది, అల్లుడు చచ్చిపోయాడు, పిల్లలు ఉన్నారు, ఎక్కడో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మన దగ్గర ఏమీ తెలియదు, అంటే ఎక్కడో అక్కడక్కడ ఉన్నారు వాళ్ళు. అందువల్ల ఉండేది మేమిద్దరమే. చుట్టుపక్కల వాళ్ళు ఎవరిని రానివ్వదు, ఏమీ చెయ్యదు, చెప్పదు. చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా మాట్లాడినా మీ మీద కూడా కేసు పెడతామంటుంది. గంట గంటకి పూట పూటకి మేము పడలేం కదండి ఇలాగా. ఆరు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతుంది. దానికి సూర్యనారాయణ గారు సపోర్టు, కొడుకు శ్రీనివాస అతను కూడా సపోర్ట్ అండి. సూర్యనారాయణ గారు కొడుకు ఇద్దరు వాళ్ళని సపోర్ట్ చేస్తారు. మరి మేము మాకేంటి ఇప్పుడు అక్కడికి మేము చెప్పాం, మీ దారిని మీరు ఉండండి, మా దారిని మేము ఉంటాము, మీకు మాకు సంబంధం లేదు, ఇల్లు ఎవరిదైతే మీకెందుకు, మీకు అనవసరం, మా జోలికి రావద్దు అని చెబితే వినదు. పొద్దున్నేసిన దగ్గర నుంచి తిడుతూ ఉంటుంది పిచ్చి తిట్లన్నీ. ఆరింటి మొదలెడితే ఒక గంట కూర్చుని అదేదో రౌండ్ టేబుల్ సమావేశంలాగా పొద్దున్నే ఎవరు వస్తే వాళ్ళతో నానా మాటలు మాట్లాడటం, మనిషి కనపడితే చాలు పిచ్చి తిట్లు తిట్టడం వెనక నుంచి, ఆ ఇంట్లోంచి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, అటు ఇటు తిరుగుతూ తిడుతూ ఉంటుంది. ఇప్పుడు మాకు ఇప్పుడు కావాల్సింది, నేను అడిగేది ఏమిటంటే, వాళ్ళు ఊరెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నీళ్ళు సమస్య మాకు.
మీకు ప్రాణమై ఉంది, అది ప్రొటెక్ట్ చేయాలని మీకు రక్షణ కల్పించాలి పోలీసులు, అంతే కదా?
చెప్పు తీసి కొడతానని చెప్పు చూపిస్తుంది, కుక్క గొలుసు చూపిస్తుంది కొడతానని కింద గేట్లోంచి. మేము పైన ఉంటే, పైన మేము ఉంటే కుక్క గొలుసు తీసి కొడతానని చూపిస్తుంది, చెప్పు తీసి కొడతానని చూపిస్తుంది, చెప్పుతో కొడతానని చెప్పి కిందకి రా చంపేస్తానంటుంది. సరే ఆయన ఇది వచ్చిన తర్వాత కిందకి వెళ్ళి కొడతావా నువ్వు చెప్పు తీసన్నా, చెప్పు తీసి కొడతానని ఏం మాట్లాడలేదు. ఇప్పుడు నిన్ను కొడితే ఏం చేస్తావు నువ్వు అన్నా వాళ్ళ ఆయన్ని. కొడతానంది, నువ్వు ఇక్కడే ఉన్నావు, కొడితే ఏం చేస్తావు నువ్వు, నీ బరువు ఏమవుతుంది అని చెప్పి నేను అన్నానండి వెళ్ళి.
ఓకే,
అప్పుడు పక్క వాళ్ళందరూ వచ్చి కిందకు వచ్చారు, రోడ్డు మీదకి వచ్చి, ఏమండి ఇలా మీ అందరికీ తెలిసింది ఇప్పుడు ఏమైందో రోడ్డు మీద అంతాను, ఆ రోడ్డు మీద అంతా తెలిసింది కాబట్టి మీరు లోపలికి వెళ్ళండి అని ఆయన చేయి పుచ్చుకుని, నడవలేరుగా, చెక్కు చేయి పుచ్చుకుని లోపలికి తీసుకొచ్చి మంచినీళ్ళు ఇచ్చి లోపలికి తీసుకొచ్చారు.
మీరేమైనా చెప్పదలుచుకున్నారా చివరిగా రాంబాబు గారు?
నేనండి ముప్పై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో పనిచేశాను, సినిమా ఫీల్డ్లో చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన మాకు సినిమాకి ఆయన క్లాప్ కొట్టారు. ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండగా నాకు ఎవరు ఒంటరి తీసుకెళ్తా, ఆయనకి నెంబరు కాస్త తీసుకెళ్తే ఆయనతో కొన్ని మాట్లాడుకోవాలనుకున్నాను నేను. నేను టీడీపీ మెంబర్ని ఇప్పుడు కూడా.
ఓకే
పవన్ కళ్యాణ్ గారు అన్నగారు అయినటువంటి నాగబాబుతో సినిమా చేసుకున్నాం, ఒక ఒక పిక్చర్ చేసాం. నాకు ఇండస్ట్రీలో కూడా పడిపోతుంది. ఈవిడ ఏమిటో నాకు అర్థం కాదండి. ఈవిడ ఏమిటి అసలు నా మీద దౌర్జన్యం ఎందుకు చేస్తుందో నాకు అర్థం కావటం.
ఓకే
అద్దెకున్నవాడ తక్షణం ఖాళీ చేయించి, నాకు వీళ్ళ వల్ల ప్రాణహాని ఉంది మా మా భార్య భర్తలకు, తక్షణం ఖాళీ చేయించాలి, వాళ్ళు ఉండకూడదు. ఇప్పుడు కనుక తీసుకోకపోతే నేను సీఎం దగ్గరికి వెళ్తా. అసలు వీళ్ళు ఎందుకు ఉంటున్నారు ఇక్కడ నాలుగు వేలకి? నా మీద దౌర్జన్యం ఏంటి? మా అమ్మమ్మ ఇచ్చిన ఆస్తికి వీళ్ళు ఎవరు అడిగితే మా అన్నయ్య అడగాలి, మేమిద్దరం దెబ్బలు అడుకోవాలి, అంతే కదా. థర్డ్ పార్టీకి సంబంధం ఉంది అంటే నీకేంటి మద్దతు? నీకేమైనా ఇస్తాన్నాడా? ఇంట్లో వాటా ఇస్తాన్నాడా? వాడు ఇచ్చాడు. ఎవరి నువ్వు ఉంటే బీజేపీ అన్నావు కదా, మా వాడికి భయం వేస్తుంది. నేను భయపడను ఈవిడికి, ఈవిడికి కానీ ఈవిడి మూడుకి కానీ నేను భయపడే మనిషిని కాదు. మొన్న ఈ మధ్య మా ప్లేడర్ గారు అసిస్టెంట్ వచ్చారు. అసిస్టెంట్ గారు వచ్చి ఆయన సంతకం పెట్టించుకోవడానికి వచ్చారు. నేను లేకపోతే జ్వరంతో పడి ఉంటే కోర్టు కావాలని వస్తే చూశారు, పోస్ట్ అంతా చూసి బాగున్నా జాగ్రత్త అని చెప్పి సంతకం పెట్టించుకుని వెళ్ళారు. వెళితే చెట్టు అదంతా చూసి మామిడి చెట్టు బాగుంది మీది అన్నారు. అవునండి, కాయలు కోస్తాయి, వచ్చే సంవత్సరం వచ్చే నెలకు వస్తాయి, మీకు ఇస్తానులేండి అన్న. అనేప్పటికీ తను లోపల నుంచి సీసీ కెమెరాలు పెట్టుకున్న వాళ్ళు ఇంట్లో ఉన్న ఎవరు వచ్చినా చూస్తూ ఉంటారు వాళ్ళు. సీసీ కెమెరాలు పెట్టుకుని అతన్ని చూసి మొగుడికి ఫోన్ చేసి, ఎవడో వైట్ ప్యాంటు వైట్ షర్టు వేసుకుని వచ్చాడు, దొడ్లో తీసుకొచ్చి రాంబాబు చూపిస్తున్నాడు, ఈ కాయలు ఉన్నాయి మన దొడ్లోనని, నా చెట్టు కాయలు నేను కోసుకోవడానికి వీలు లేకుండా అని చెప్పి చెప్తే వాడు వచ్చి ఎవడాడు అన్నాడు. చూశాడు, మీరా ప్లేడర్ గారు అని వెళ్ళాడు. అని తిట్టు తిడుతున్నాడు మొగుడు పెళ్ళాం ఇద్దరు.
నెంబర్ వన్ న్యూస్కి మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి చెప్పుకుంటున్నామండి. మాకు ఎవరు లేరు చెప్పుకోవడానికి, మీరైనా మాకు న్యాయం చేకూరుస్తారని చెప్పని ఆశిస్తూ ఉన్నాను. మాకు చేయాలి, మీరు మాకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాను నేను. నమస్కారం మీకు.
టీవీ నెంబర్ వన్ టీవీ వారికి ఇంతవరకు ఇంటర్వ్యూ ఇచ్చారు, దయించి నాకు న్యాయం చేయండి మా కుటుంబానికి అని ప్రార్థిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను నేను.
రైట్, చూసాం కదా మనకి అంటే ఎనిమిది పదుల వయసులో వారి ఆవేదన, ఆందోళన, ఆక్రందన, తమకు చెందినటువంటి ఆ యొక్క ఏదైతే సైట్ ఉందో, ఇల్లు ఉందో, ఆ నివాసం దాంట్లో నివాసం ఉంటున్నారు. దానికి సంబంధించి అన్నదమ్ముల మధ్య ఆస్తి వివాదాలు ఉన్నాయి, కోర్టులో నడుస్తుంది, అది సెకండరీ. ఈ రోజుల్లో ఎక్కడైనా సరే ఆస్తి వివాదాలు కానీ తగాదాలు కానీ అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెల మధ్య ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కామన్గా మనం చూస్తుంటాం. శ్రీదేవి అనే మహిళ ఎంటర్ అయ్యి వీరిని మానసిక క్షోభకు గురి చేయటం మనం వీరి మాటల్లో విన్నాం. వృద్ధ దంపతులు ఏ రకమైనటువంటి బెదిరింపులకు దిగుతుంది, ఎలా హింసిస్తుంది, చంపేస్తానని చెప్పడం, వాళ్లకు రావాల్సినటువంటి ఆకు కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఎవరు వచ్చినా సరే లోపలికి ఎంట్రీ ఇవ్వకపోవటం, అలాగే పాలులకు సంబంధించి నీళ్లు కింద నుంచి పైకి రావాలి కాబట్టి వీళ్ళకి రాకుండా చేస్తుంది. సో చాలా ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎందుకంటే నా అన్నవారు ఇద్దరికి బంధువులు తప్ప ఉన్నటువంటి ఒక కూతురు అల్లుడు చనిపోయినటువంటి పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేనటువంటి ఆ బాధ, మరి ఎవరికి చెప్పుకోవాలి? కాబట్టి మా ఛానల్కి రావటం, దానికి సంబంధించి మేము త్వరలోనే వారి ఇంటికి వెళ్ళి కూడా ఏంటి అసలు ఏం జరుగుతుందో ఆ నివాస ప్రాంతం కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము త్వరలోనే టేకప్ చేసి దానికి సంబంధించి వీరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో వీరి పక్షాన నిలబడాలి. అంటే తప్పు ఎవరు చేస్తున్నారు అనేది. ఒకవేళ శ్రీదేవి డిమాండ్, ఆవిడ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకురాలు కాబట్టి ఈరోజు నీతి నిజాయితీ కలిగినటువంటి ఒక లీడర్గా ఆవిడ లీడ్ చేయాలి. కానీ మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది అన్ని విషయాలు కూడా మేము తెలుసుకునే ప్రయత్నం త్వరలోనే చేస్తాం. ఎందుకంటే ఈరోజు మాకు దగ్గరికి వచ్చారు కాబట్టి దీనికి సంబంధించి పూర్తి వివరాలు పరిశీలించిన తర్వాత మరికొద్ది రోజుల్లోనే ఆ నివాస ప్రాంతానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఏదేమైనప్పటికీ పోలీసులు కూడా వీరి బాధను, వీరి గోడును, ఆవేదనను, ఆందోళనను విని వీరికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్ తరపున కోరుకుంటున్నాం. ఇది ఈ వృద్ధ దంపతుల దీన గాథ, ఒక దయనీయమైనటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సతీష్తో రవీంద్ర, నెంబర్ వన్ న్యూస్, విజయవాడ.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.